ఎడారిలో గొర్రెల దగ్గర ఎలా ఉంటుంది, జీతం ఎంత ఇస్తారో, ఏమేం చేయాలో ఈ షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసేయండి. పొద్దున్న ఐదు గంటలకు మళ్ళీ సాయంత్రం ఒకసారి రెండు సార్లు మేత పెట్టాలి. వాటికి ఏమన్నా రోగాలున్నా ఇలా మీరే చూసుకుని ఇంజెక్షన్ వేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యమైనది ఇలాంటి ప్రదేశాల్లో ఉండాలి అంటే చుట్టూ ఎడారి ఉంటుంది, చుట్టుపక్కల ఇసుకలో ఒక్కొక్కసారి పాములు కూడా ఉంటాయి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. ఎడారిలో నుంచి మీకు ఏమన్నా కావాలన్నా, సిటీకి వెళ్ళాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా టూ అవర్స్ పడుతుంది. కొన్ని చోట్ల అయితే కోళ్ళు కూడా పెంచుతారు. నేను ఫస్ట్ టైం చూస్తున్నానబ్బా. కరెంటుతో కాకుండా గ్యాస్తో వెలుగుతుంది ఫ్రిడ్జ్. మీరు ఎక్కడైనా చూసారా? తిండి విషయంలో మరి ఏమన్నా తినాలి అన్నా కొంచెం ఇబ్బంది. మీ యజమానులు ఏం తెస్తే అదే తినాలి. లేదంటే కొంచెం దూరం నడిచిపోతే అక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి. అక్కడ ఏమన్నా తీసుకోవాలంటే మీ డబ్బులు పెట్టి తీసుకోవాలి. వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళు చూసారు కదా, నెలకు ఒకసారి ఇలా కలుస్తారనమాట. వీళ్ళ జీతాలు ఏమీ ఎక్కువేమి ఉండవండి. నెలకొచ్చి ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకే.